రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత నిండు మనసులు అనే సరికొత్త సీరియల్తో రిషి వసు తిరిగి వస్తున్నారంటూ ఆ మధ్యన సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా జరిగింది. అంతేకాకుండా వాటి స్థానంలో అనేక వీడియోస్ కూడా ప్రత్యక్షం అవడం జరిగింది. అయితే నిండు మనసులు అనే సీరియల్తో రిషి వసు వస్తున్నారా లేదా అనేదానికి ఈరోజు మా టీవీకి ఒక తెరదించింది. అదేంటి అంటే నిండు మనసులు అనే సీరియల్ రాబోతుంది, ఇదైతే నిజం. ఇందులో హీరోయిన్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ పవిత్ర బి నాయక్ గారు, పద్దుగా అందరికీ పరిచయమైనటువంటి పవిత్ర బి నాయక్ గారు హీరోయిన్గా నిండు మనసులు అనే సరికొత్త సీరియల్ త్వరలోనే రాబోతుందంటూ నిండు మనసులు సీరియల్ రిషి వసు సీరియల్కి తెరదించేశారు మా టీవీ వాళ్ళైతే. ఈ సీరియల్లో నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ పద్దు పవిత్ర బి నాయక్ గారు హీరోయిన్గా రాబోతున్నారు. ఇక హీరోగా కృష్ణ ముకుంద మురారి ఫేమ్ ఒక హీరో ఈ సీరియల్తో హీరోగా రాబోతున్నారు. అయితే కథ ఏముండబోతుంది అనేది ఇంకా ప్రోమో రిలీజ్ చేస్తే దాని ద్వారా మనకి నిండు మనసులు అనే ఒక సీరియల్ కథ అనేది మనకు తెలిసే ఛాన్స్ అయితే ఉంది. సో రిషి వసు సీరియల్తో వచ్చే నిండు మనసులు అనే సీరియల్ అయితే ఏమీ లేదు. వాళ్ళిద్దరు కాంబోలో సీరియల్ వస్తుంది కానీ నిండు మనసులు అనే సీరియల్ ఆల్రెడీ ఈ సీరియల్ టైటిల్ చేసేసారు కాబట్టి వాళ్ళిద్దరు వచ్చే సీరియల్కి నిండు మనసులు అనే సీరియల్ టైటిల్ ఉండకపోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇదండి రిషి వసు నిండు మనసులు సీరియల్కి పద్దు గారు కొత్త సీరియల్తో తెరదించేసింది మా టీవీ. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.